హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో కార్తీక మాసం స్పెషల్గా అల్లం వెల్లుల్లి ఉల్లి ఏది ఉపయోగించకుండానే మీకు రెండు రకాల రెసిపీస్ అయితే చేయబోతున్నాను. ఒకటి కమ్మని కొబ్బరన్నం, అలాగే దానికి కాంబినేషన్గా మిల్ మేకర్ గ్రేవీ కర్రీని అల్లం వెల్లుల్లి ఉల్లి లేకుండానే థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీతో ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇది కొబ్బరన్నంలోకే కాదు, కుష్కా, పలావ్, వెజిటేబుల్ పలావ్, లేదంటే చపాతీ, రోటీ దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. మరి కార్తీక మాసంలో మీకు కూరలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
ముందుగా మనం ఈ మిల్ మేకర్తో ఉల్లి, వెల్లుల్లి, అల్లం లేకుండానే థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీతో కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకుని కొద్దిగా పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత ఈ మిల్ మేకర్ని వేసుకుని ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మనం చూసుకున్నట్లయితే మిల్ మేకర్ అనేవి వాటర్ని చక్కగా పీల్చుకుని లోపల వరకు కూడా స్పాంజ్ లాగా ఉంటాయన్నమాట. ఈ విధంగా మెత్తగా స్పాంజ్ లాగా అయిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ని మన స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకుని తర్వాత వీటిలో ఉన్న వాటర్ని కూడా పిండుకోవాలి. చూడండి, ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత మనం చేత్తో ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ని అంతా కూడా పిండుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని మనం వాటర్ని పిండేసుకుని రెడీగా పెట్టుకుని ఈ మిల్ మేకర్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మిల్ మేకర్స్ చక్కగా లైట్ బ్రౌన్లోకి చేంజ్ అవుతాయి. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఒక 5 జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. నేనైతే గుళ్ళును వేసుకున్నాను కాబట్టి 5 తీసుకున్నాను. అదే జీడిపప్పు బద్దలుగా ఉన్నట్లయితే ఒక 10 వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు టమాటోని కూడా వేసుకుని కొద్దిగా మెత్తపడే వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. కొబ్బరి తురుముకు బదులు ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి ముక్కలనైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇది వేగే వరకు ఇంకొక 5 నిమిషాలు వేయించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే స్టార్ ఫ్లవర్లో ఒక పెటల్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే దీనిలోకి ఒక ఇలాచీని కూడా వేసుకుని మనం చల్లార్చి పెట్టుకున్న ఈ మసాలాని కూడా వేసేసుకుని చక్కగా పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కళాయిని పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పలవా ఆకును వేసుకోవాలి, ఒకటైతే సరిపోతుంది. దీనిలోకి ఒక 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలానంతా కూడా వేసుకుని ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ ఉప్పు, మీ టేస్ట్కి తగ్గ కారాన్ని కూడా వేసుకుని అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న మిక్సీ జార్లోనే ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకుని ఆ వాటర్ని దీనిలో వేసుకోండి. ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ కొద్దిగా థిక్ అయిన తర్వాత మిల్ మేకర్ని కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల నుంచి 6 నిమిషాల వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత చక్కగా ఈ మసాలాలన్నీ ఈ మీల్ మేకర్కి పట్టని అన్నప్పుడు ఇంకా కర్రీ దగ్గర పడుతుంది అన్న టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసుకుంటే దీనిలో చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనకి థిక్నెస్ అనేది సరిపోతుంది కదా. ఇలా థిక్నెస్ సరిపోతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం ఏది ఉపయోగించకుండానే చూసారా గ్రేవీ ఎంత ఎక్కువగా వచ్చిందో. ఇలా ఈ కార్తీక మాసంలో ఈ విధంగా తయారు చేసుకోండి. నేనైతే కొబ్బరన్నం కాంబినేషన్లోకి ఈ కర్రీని చేస్తున్నాను. ఇప్పుడు కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక పెద్ద కొబ్బరి చిప్పను తీసుకున్నాను. చిన్నవైతే 2 తీసుకోండి. వాటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకుని చక్కగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకుని ఈ కొబ్బరి పాలన్నిటిని కూడా ఇలా గరిటెతో నొక్కుతూ మనం గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చేసుకున్న తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకుని మళ్ళీ గరిటెతో నొక్కుతూ మొత్తం పాలన్నీ కూడా గిన్నెలోకి దిగే విధంగా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. వీటిని దొండకాయ, బెండకాయ ఫ్రైల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. పాలు అనేది మరీ పల్చగా లేకుండా ఈ విధంగా చిక్కగా ఉన్నట్లు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, అలాగే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని తీసుకోవాలి. కొబ్బరన్నంలోకి ఎక్కువ నెయ్యి కానీ నూనె కానీ అవసరం లేదు, కొద్దిగా తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి స్పైసెస్ని కూడా యాడ్ చేసుకున్నాము. 2 మరాఠీ మొగ్గలు, 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, జాజికాయ, అలాగే 2 స్టార్ ఫ్లవర్స్, కొద్దిగా బిర్యానీ ఆకును కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ వేగి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత దీనిలోనే ఒక గుప్పెడు పుదీనాకు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. నేను వీడియో లెంత్ ఎక్కువ వద్దని బియ్యం నానబెట్టిన క్లిప్ని చూపించలేదు. నేను పావు కేజీ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. నేను చెప్పిన కొలతలన్నీ కూడా పావు కేజీ బియ్యానికి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఈ మసాలాలతో పాటే వేయించుకోవాలి. మీరు పలావ్ చేసినా, కొబ్బరన్నం చేసినా, కుష్కా చేసినా ఈ విధంగా వేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పాలను ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే నేను బియ్యాన్ని కొలుచుకున్నానో అదే గ్లాస్తో కొలుస్తున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యం అంటే పావు కేజీ బియ్యానికి అదే గ్లాస్తో 2 గ్లాసుల కొబ్బరి పాలను వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక గ్లాస్ వేసాను. ఇప్పుడు ఒక గ్లాస్ కొబ్బరి పాలకి సగమే వచ్చింది కదా, మిగతా హాఫ్ గ్లాస్ నేను వాటర్ని పోసుకుంటున్నాను. ఈ విధంగా మీకు కొంచెం తగ్గిన వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకే రుచికి తగ్గ సాల్ట్ని కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పలావ్ చేసినా కుష్కా చేసినా మనం సాల్ట్ కనుక ఎంత వేసుకోవాలో తెలియకపోతే సాల్ట్ వేసిన తర్వాత ఆ వాటర్ని చూసినట్లయితే మనం సముద్రం వాటర్ ఎలా ఉంటుందో అలా ఉప్పుగా ఉండాలి, అప్పుడు సరిపోతుంది. ఇలా కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని ప్రెషర్ పోయిన తర్వాత మీరు చూసినట్లయితే చూసారుగా ఎంత పొడి పొడిలాడుతూ కొబ్బరి అన్నం ఉందో. ఇది ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు, సింపుల్గా ఉంటుందన్నమాట. చక్కగా ఫ్లేవర్డ్ రైస్ లాగా తినేటప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవర్ తగిలి చాలా బాగుంటుంది. మా బాబు అయితే నాకు ఈరోజు కొబ్బరి అన్నం చేయమని అడిగాడు. వాడికి స్కూల్కి లంచ్ బాక్స్లోకి నేను దీన్ని ప్రిపేర్ చేశాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఇది ఎక్కువ స్పైసీ లేకపోతే చాలా ఇష్టంగా తింటారు కదా, కర్రీ లేకపోయినా కానీ ఈజీగా తినొచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మిగతా దాన్ని నేను హాట్ బాక్స్లోకి తీసుకుని వేడివేడిగా తినేటప్పుడు సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంతేనండి, ఇలా సింపుల్గా కొబ్బరి అన్నాన్ని చేసుకోవచ్చు. దీన్ని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. సింపుల్గా ఈ కార్తీక మాసంలో మనకి ఈ వెజ్ కర్రీస్ తిని బోర్ కొట్టింది అనుకున్నప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మరి దీనికి కాంబినేషన్గా మిల్ మేకర్ కర్రీని కానీ లేదా పూల్ మకాన్ కానీ చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. పూల్ మకానా గ్రేవీ కర్రీ కూడా మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి విజిట్ చేయండి.
అదే దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టే కొబ్బరన్నం అయితే అది వేరే స్టైల్లో చేస్తాము. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి.
అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.